Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ఎక్కడైతే 3పార్టీ సిట్యుయేషన్లో స్టక్ అయి ఉన్నారో ఆ 3పార్టీ సిట్యుయేషన్ నుంచి తను వాక్ అవే చేస్తారా? జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి. 3పార్టీ సిట్యుయేషన్ నుంచి నా యూస్ పర్సన్ వాక్ అవే చేస్తారా? శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి. 3పార్టీ సిట్యుయేషన్ నుంచి నా యూస్ పర్సన్ వాక్ అవే చేస్తారా? అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోతారా 3పార్టీ సిట్యుయేషన్ నుంచి? ప్లీజ్ గైడ్ చేయండి పాప. Okay, Nine of Cups, Eight of Swords, stuck energy, Four of Swords, Six of Cups and Temperance. Eight of Swords clarification పాప, Eight of Swords clarification. Stuck energy నుంచి మూవ్ ఆన్ అయిపోతారా? ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారండి, యాక్షన్ తీసుకోవటం లేదు, ఇంకా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, సపరేషన్లో ఉన్నారు. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఇంకా అక్కడ మూవ్ ఆన్ అవటానికి ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఓకే, బట్ అక్కడ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ రిలేషన్లో తను బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. Nine of Cups clarification, Nine of Cups clarification. Yes, 100% అండి, మూవ్ ఆన్ అయిపోతారు. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, కన్ఫ్యూజన్లో ఉన్నారో, తన లైఫ్లో ఏదైతే ఆప్షన్ ఉందో మీరు కాకుండా, అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎనీథింగ్ ఆప్షన్ తన లైఫ్లో ఏదైతే ఉందో అక్కడ తను ఎక్కడైతే స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేసేస్తారు. తన ప్రజెంట్ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అదే. తను ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ అయిపోయి ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఏ సిచ్యువేషన్ వల్ల అయితే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో ఆ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు. అదే తన విష్ ఫుల్ఫిల్మెంట్. ఓకే, అండ్ ఈ రిలేషన్లో మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ చూపిస్తుందండి. డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసి మీ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. డెత్ మీనింగ్ డెత్ ఎండింగ్ చూపిస్తుంది, ఇంకొకటి న్యూ బిగినింగ్ చూపిస్తుంది. డెత్ అండ్ రీబర్త్. డెఫినెట్గా నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ డెత్ అవుతుంది అండ్ మీ రిలేషన్లో రీబర్త్ అనేది జరుగుతుంది. 3పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేస్తారు డెఫినెట్గా.